అమ్మా!
ఏంటయ్యా పిలిచావా?
సార్, మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా? పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగి కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్, ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ. చీ చీ చీ, మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను. అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ. ఆ <laughs>
ఏమిటయ్యా రాంబాబు, ఇది తప్పు కాదు?
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసమే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం. అమ్మా నాన్న ఇంట్లో లేరు, ఇదొక్కతే ఉంది. దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం.
ఎవడే ఎవడే ఏడే చూస్తారు?
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకున్నాను. చిచ్చి చిచ్చి.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ బెదవ అబద్ధాలు నువ్వు
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అన్నాడా? పచ్చడి పడేసి నెత్తి పగలు కొడితే సరి, పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.
అమ్మా అమ్మా అమ్మా, నేను గుండీలు కుట్టమన్న చొక్కా ఏది?
ఏమిట్రా? కాస్త కంగారు తగ్గించి కళ్ళు పెట్టుకు చూస్తే కనపడుతుంది. రా, ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్కా. గుండీలు కుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేస్తుందిరా జయ.
ఏమిటి, నా షర్టు అది ఉతికిస్త్రీ చేసిందా? ఎవడిచ్చాడు దానికి ఆ హక్కు? ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదామని ప్లానా? ఈ చొక్కా నేను చచ్చినా వేసుకోను, ఇంకో చొక్కా ఇవ్వు.
ఒరేయ్, నీకింత మొండితనం పట్టుదల పనికిరాదు. నాకేం తెలుసు, మిగతా బట్టలను లాండ్రీకి పడేశాను.
ఓహో, అంటే వేరే చొక్కాలే లేవు, చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట. చూడు, ఆఫీస్కి నేను చొక్కా లేకుండానైనా వెళ్తాను, కానీ ఈ చొక్కా మాత్రం చచ్చినా వేసుకెళ్ళను.
ఒరే ఒరే, నా మాట విను, నా బంగారు తండ్రివి కదూ, ఈ పూటకి చొక్కా వేసుకెళ్ళు.
కుదరదంటే కుదరదే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంతే.
సావిత్రి, ఏమే వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు. రేయి చీకటితో పాటు వాడికి మతి మరుపు కూడా వచ్చిందా?
లేదు మావయ్య, ఆ షర్టు నేను ఉతికి ఆరేశారట, అంచేత దాన్ని ముట్టుకోరట.
ఆహా, అంత నిష్ఠాగరిష్ఠుడయ్యాడా వీడు? పట్టపగలు పబ్లిక్ గా అంతమంది చూస్తుంటే అమ్మాయిని వాడేసుకుని దొర్లితే తప్పులేదు, కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా తొడుక్కుంటే తప్పు వచ్చిందా వీడికి? ఏమే, సాయంకాలం బజారు వెళ్ళి పాతిక నిమ్మకాయలు తీసుకొచ్చి ఈ వెధవ తలకు బద్దం చేయొచ్చు. అప్పుడు కానీ తలకు పట్టిన తిక్కంత అవుతాడు.
ఏంటే రాంబాబు చొక్కా లేకుండా వెళ్తున్నావు? షర్ట్ మర్చిపోయావా?
అదే అదేం లేదు సార్, ఇవాళ యోగి వేమన బర్త్డే, అందుకని షర్ట్ సాక్రిఫైస్ చేశా. అవును, మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా?
నాది వేరే కథలే. మా ఆవిడని ఒకరోజు చెడామడా తిట్టా, అది ఏడుస్తూ కూర్చుంది.
ఓహో,
ఒసే కాముడు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలే అన్నాను. ఏమండి, నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది. అది ఏంటే ఏంటి స్టార్ టీవీ చూసినట్టు చూస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి. చూడు రాంబాబు, నీకు షర్ట్ కావాలి, నాకు ప్యాంటు కావాలి. కాబట్టి ఓ పని చేద్దాం, నీ ప్యాంటు నాకు ఇస్తే దగ్గరలో ఉన్న లాండ్రీకి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను, నా షర్ట్ కూడా నీకు ఇచ్చేస్తాను.
ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది, కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడ్డం.
అది పాయింటే.
మీ సైజు నా సైజు వేరు కదా.
కరెక్టే. వస్తాను.
ఇదిగో గురునాథం గారు, మీరు చెప్పినట్టుగా రెండు నిమిషాల్లో వచ్చేయాలి.
అలాగే.
మిమ్మల్ని నమ్ముకున్నా.
ఓకే.
ఎంసెట్ కుంభకోణంలో అరెస్టులు, ప్రతివాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ. ఏమయ్యా, నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా? నా పేపర్ నాకు ఇస్తావా లాక్కోమంటావా? ఎక్కడో చూసిన మొహంలా ఉంది.
సత్యం, వీడు ఇప్పుడు ఎదురవ్వాలా?
సుమా రాంబాబులో ఉన్నాడే, కజిన్ బ్రదర్స్ ఏమో. పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుంది.
ఎగ్జిబిషన్ చాలు గాని బట్టలు తీసుకొచ్చాను, వేసుకుని ఆటో ఎక్కండి.
త్వరగా ఎక్కండి సార్, పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు.
ఈ సమస్య రకాల కొత్త రాంబాబు, నీ పెళ్ళామని చెప్పి మీ ఇంట్లో టెస్ట్ చేసిన ఆ అమ్మాయిని బయటికి పంపించాలి అంతే కదా?
అంతే కదండి.
Very simple. ఆ అమ్మాయికి ఆల్రెడీ ఎవరితోనో అక్రమ సంబంధం ఉందని తెలిసిందనుకో, మీ అమ్మా నాన్న దాన్ని తన్ని తరివేస్తారు.
ఆక్రమ సంబంధమే ఎవరితో ఎలా?
ఏముందయ్యా, నువ్వే మారు పేరుతో అమ్మాయితో ప్రేమ లేఖ రాసి పోస్టులు పడాయి అంతే.
ఇప్పుడే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వెంటనే ఆ పని చేస్తా.
Go ahead.
Thank you very much sir. ఆహా, వచ్చేస్తున్నాడు. ఇవాళ టైం బాగున్నట్టుంది, అనుకున్నాయి అనుకున్నట్టుగా అయిపోతున్నాయి. ఈ దెబ్బతో దీని పని అవుట్. వాడొచ్చే టైంకి ఇది కూడా రావాలా? దీన్ని చూసా అంటే వాడు అట్నుంచి అటే పారిపోతాడు, మన కొంప మునిగిపోద్ది. ఎలా? ఐడియా. పోస్ట్ వచ్చేస్తున్నాడు.
Good morning.
Good morning. ఉత్తరం ఇవ్వకుండా వెళ్ళిపోతావేంటయా? అందులో నాకు ఉత్తరం ఉండాలి, ఇంట్లో ఇచ్చి వెళ్ళు.
ఉత్తరాలు లేవు. ఆ మూటేంటి?
గుమ్మడికాయ. అందులో మాకు లెటర్ ఉండాలి, తిన్నగా చూసి.
లేవు గాని గుమ్మడికాయ అలా కొట్టుకుంటుంది?
కొట్టుకునే గుమ్మడికాయ. అవును, లెటర్ లేదా? నేను వేసిన పోస్ట్ డబ్బా ఒరిజినలా, లేకపోతే ఎవడన్నా సినిమా వాడు పెట్టిన పోస్ట్ డబ్బానా?
అవును, సన్నగా కూతలు వినిపిస్తున్నాయి, అది నిజంగా గుమ్మడికాయనా?
కాదు. చూసావా?
అవును, మరి ఆ ఉత్తరం ఏమైనట్టు?
ఏమిటో అలా దిగులుగా నిలబడి చూస్తున్నావు?
అదే ఏం లేదు నాన్న,
ఏమిట్రా ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు?
చూద్దాం పద.
పద.
మారు పేరుతో ఉత్తరం రాస్తాడా? వాణ్ణి నా టాక్సీలో గుద్దించి చంపుతా. అసలు ముందు నిన్ను చంపుతా, నిన్ను చంపుతానే,
అగే అగే అమ్మాయ, ఏమిటైతే పెళ్ళాన్ని అలా గొడ్డు మాత్రం పోతావా?
నిన్ను చంపుతానే.
సిగ్గులేదు.
ఓహో వచ్చారా? కోడల్ని స్వయంగా కాపురానికి తీసుకెళ్ళడానికి? తీసుకెళ్ళండి.
ఏమిటా బుద్ధిమైన మాటలు? కోడలు ఏమిటి, తీసుకెళ్ళడం ఏంటి?
అడుగో మీ పుత్రరత్నం, అతని అడగండి తెలుస్తుంది. నా పెళ్ళానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా? చదవండి, మీకే తెలుస్తుంది.
డియర్ లక్ష్మి, ఎన్నాళ్ళైంది నిన్ను ఇలా నోరారా పిలిచి. ఆ రోజుల్లో నువ్వు నేను చెట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాళ్ళం. ఆ రోజులు నేను నెమరు వేసుకుంటూ బతుకుతున్నా.
అవ్వా,
ఒక అమాయకుణ్ణి మంచివాణ్ణి బుట్టలో వేసుకున్నానని రాశావు. సంతోషం. వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి అన్నట్టు నీ మొగుడు కాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా? నిన్ను త్వరలో కలుసుకుంటా. నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్న నీ కమలాకరం.
చూడు నాన్న, ఎవడో కమలాకరం రాస్తే నేనంట.
అవును, ఏమిటయ్యా ఎవడో రాస్తే మా వాడిని ఆడిపోసుకుంటా.
అలా పెట్టు గడ్డి.
తొందరపడకండి, అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి, ఎవరు రాశారో మీకే తెలుస్తుంది.
ఏమిటి వెనక తిప్పి చూసేది? వెనక తిప్పి చూడాలట. From K Rambabu, son of K Madhavaiah, retired drill master, Tirupati.
అమ్మా, నానేమన్నా ఇటు వచ్చాడా? అమ్మో నాన్న, నాకేం తెలియదు నాన్న, ఆ ఉత్తరం నేను రాయలేదు, ఒట్టు.
ఏ ఉత్తరం రా?
సిగ్గు లేకపోతే సరే, పెళ్ళైన ఆడదానికి ప్రేమ లేఖ రాస్తావా? చేతగా దద్దమ్మా నువ్వాగు, నిన్ను రెండు కొడితే కానీ నాకు మనసు.
అమ్మో గసొచ్చేస్తుందమ్మా, ఒక గ్లాస్ మంచిది కావాలి.
గస వస్తుందంట, ఆగండి.
ఆ ఐదు నిమిషాలు ఆగడానికి ఇదే కబడ్డీ ఆట కాదు. రేయ్ చెప్పు, ఇంత చెత్త ఉత్తరం ఎందుకు రాశావు? నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు.
మంచినీళ్ళు తాగండి,
thanks.
ఇక పరిగెత్తండి.
చచ్చిన పరిగెత్తను, నేను ఎక్కడే నిలబడతాను, నీకేమైనా అభ్యంతరమా?
నాకు అబ్జెక్షన్ రా, మర్యాదగా చెప్పు, ఈ ఉత్తరం ఆ పక్కింటి ఆవిడకి ఎందుకు రాశావు?
అమ్మా నాన్న, అమ్మా చూడవే, ఇదిగో నాన్న, అసలు ఏం జరిగిందంటే.
ఏమండి?